మహిళల ఆర్థిక సామాజిక అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. నర్సాపూర్లోని సాయికృష్ణ ఫంక్షన్ హాల్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం అందిస్తున్నటువంటి చీరలు తెల్ల రేషన్ కార్డు కలిగిన పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు అందజేస్తున్నట్లుగా చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారు ఇందిరమ్మ జాగా లేని వారికి అసైన్ భూములు ఇప్పిస్తూ ఇందిరమ్మ ఇల్లులు ఆ రోజులలో కట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అట్లనే ఆ రోజులలో ఏదైతే ఇందిరాగాంధీ గారు మనందరికీ ప్రధానమంత్రిగా ఉండి బీద ప్రజలకు ఆదుకుంటూ వారి పేరు పైన మళ్ళొకసారి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడము, ఇందిరమ్మ చీరలు ఇవ్వడము కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
అరే నాగమలే దారిలో.
అక్కడ మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉండే వారు వచ్చి, సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే బ్యాంక్ లింకేజ్ ఇప్పించినారో, వడ్డీ లేని రుణాలు ఇప్పించినారో, అవన్నీ స్టోరీస్ అన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు. మహిళలు ఎట్లా వారు అది ఆ లోన్లు వాడుకొని, ఆ రుణాలు వాడుకొని వారి వ్యాపారాలు ఎట్లా మంచిగా చేసుకున్నామని చెప్పి వారు ఆ కథలందరూ కూడా చెప్తున్న చెప్తున్నందుకు కొంచెం లేట్ కావడం జరిగింది. మహిళా ఫ్రీ బస్సులు కూడా సుమారు ఎనిమిది వంద ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్ కల్పిస్తున్నారు. నిన్న నేను హైదరాబాద్ లో అక్కడ.